Vaarahi Silks Kukatpally బ్రాంచ్కి వచ్చాను నేను. త్రీ ఫ్లోర్స్ షోరూమ్ ఇక్కడ. ఇక్కడ డెంటిస్ట్గా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన డాక్టర్ స్పందన గారు, she is the owner of this. Doctor Spandana, నమస్కారం.
నమస్తే అండి. నమస్తే అండి.
Thank you so much అండి.
Welcome to Vaarahi Silks అండి.
Thank you very much. అసలు ఎటువైపు చూడాలో అర్థం కాని విధంగా అసలు మొదటి నుంచి కూడా అక్కడ వెంకటేశ్వర స్వామి ఏమిటి, చీరలు ఇక్కడ అన్నీ కూడా చాలా కళకళలాడుతుంది మీ షోరూమ్.
సో <laughs> చీరలు. అవునండి.
Congratulations.
Thank you అండి. Thank you అండి. వారాహి సిల్క్స్ మన ఫస్ట్ బ్రాంచ్ జూబ్లీ హిల్స్ అండి. ఇది కూకట్పల్లిలో సెకండ్ బ్రాంచ్. సో ఇది మనకి కొంచెం సెంటర్ ఆఫ్ the city అయిపోతుంది, ఆల్రెడీ అయిపోయింది. స్టిల్ ఇంకా కొంచెం కనెక్టివిటీ కోసం మేము ఇక్కడ కూకట్పల్లిలో స్టార్ట్ చేసాము.
అది
సో ఇక్కడ మనకి రేంజెస్ వచ్చేసి త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
నైన్ నైంటీ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
నైన్ నైంటీ నైన్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి.
షోరూమ్ చూసి నేను ఫ్రాంక్లీ చాలా కాస్ట్లీ ఉంటాయేమో అనుకున్నాను, బట్ అవును,
లేదండి, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్. ఒక మిడిల్ మ్యాన్ అనేది లేకుండా డైరెక్ట్ వీవర్ ప్రైజెస్, కస్టమర్స్కి గుడ్ సర్వీస్, ఎవ్రీథింగ్. మనం జూబ్లీ హిల్స్లో కూడా అన్నీ ఇలానే మెయింటైన్ చేస్తాము.
అదే
కాకపోతే ఒక ప్రైస్ రేంజ్ వచ్చేసి అక్కడ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగని చెప్పి మనం సర్వీస్లో ఏం తగ్గట్లేదు, క్వాలిటీలో కూడా ఏ మాత్రం తగ్గట్లేదు.
ఏమీ తగ్గట్లేదు. యా, కనిపించిపోతుంది.
ఎస్
చూడొచ్చా? ఇక్కడి నుంచి మొదలు పెడదాం.
యా అండి.
ఇది I think
so ఇవన్నీ జస్ట్ డైలీ వేర్ శారీస్ అండి, డోలా క్రేప్ శారీస్.
చాలా ప్యాషన్ తెలుస్తుంది మీరు ఎంత ప్యాషనేట్గా ఈ షోరూమ్ని స్టార్ట్ చేశారని చెప్పి. సో నాకైతే అసలు ఇటు అటు అటు కళ్ళు డైవర్ట్ అయిపోతున్నాయి, డిస్ట్రాక్ట్ అయిపోతున్నాయి.
అవునండి, అవును. <laughs> ఆబ్వియస్గా వెళ్ళిపోతూ ఉంటాయి కదా.
నేను విన్నది యాక్చువల్లీ డాక్టర్ స్పందన చాలా మంచి ప్రైసెస్ ఇక్కడ అని నా ఫ్రెండ్స్ చెప్పారు.
చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి ఇక్కడ.
యా,
త్రిబుల్ నైన్ నుంచి nine lakhs ninety nine thousand nine hundred ninety nine వరకు చీర ఉంది.
పది లక్షలు కూడా చీర ఉంటుందా?
అవును,
అబ్బో. అందులో అందులో ఏంటో ప్రత్యేకత చూడాలి ఇవాళ.
చూ చూద్దామండి పైన.
యా,
ఇక్కడ మనకి అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ అండి. రెగ్యులర్ వేర్ కావచ్చు, ఆఫీస్ వేర్ కావచ్చు, డైలీ వేర్ శారీస్ కావచ్చు, లేకపోతే పార్టీ వేర్ కానీ. దీంట్లో different types of saris, dola silk ఉన్నాయి మన దగ్గర, క్రేప్ మెటీరియల్స్ ఉన్నాయి, సాటిన్స్ ఉన్నాయి. అసలు what not ఏం లేదని కాదు, మొత్తం అన్ని శారీస్ ఉన్నాయి. ఒకసారి చూద్దాం చూద్దాం.
సో మరి ఒకటే ఒకటి చూసేద్దామా? చీర చాలా గ్రేస్ఫుల్గా ఉందండి,
thank you. So ఈ శారీ వచ్చేసి మనకి డోలా క్రేప్ శారీస్ అంటారు. సో డైలీ వేర్కి చాలా బాగుంటాయి. మీరు ఈ మెటీరియల్ చూస్తే అసలు ఈ సమ్మర్స్లో కూడా చాలా బాగుంటుందండి.
లైట్ వెయిట్గా ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంది,
పెద్ద మనకి అలా గంజి పెట్టి ఇస్త్రీ చేసే అంత అవసరం కూడా లేదు.
అసలు అవసరం కూడా లేదు.
యా,
మీరు చక్కగా వాష్ చేసుకోవచ్చు, చక్కగా డ్రై అయిన తర్వాత మళ్ళీ డ్రేప్ చేసుకోవచ్చు కూడా. సో ఈ శారీ వచ్చేసి మనకి ప్రైస్ you can't believe అండి, ఫైవ్ ఫార్టీ నైన్.
నిజంగా లేదు, అయ్యో అందరికీ అందరికీ
నిజమా లేకపోతే నా కోసం స్పెషల్ ఇది? అందరి కోసం. ఫైవ్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఏమొస్తుంది అసలు?
చీర, మంచి చీర, క్వాలిటీ.
అది కూడా ఇంత మంచి చీర, ఫుల్ అంటే మనకి ఆరు గజాలు ఉంటుంది, సిక్స్ యార్డ్స్ ఉంటుంది With blouse.
Yeah, with blouse.
అది కూడా ఎంత బాగుందో. అండ్ ఎన్ని కలర్స్ ఉన్నాయి,
Yes. సో ఇవన్నీ దీంట్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. వావ్, అది చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. బా, అసలు ఉండబట్టుకోలేకపోతున్నాను చూసి.
సో కాంబినేషన్ కూడా మీరు కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అంతా విత్ జరీ బార్డర్,
కాదు, ఇవి మామూలుగా వేలల్లో ఉండే టసర్ సారీస్ ఉంటాయి, ఆ మోడల్లో ఉన్నాయి, ఆ టైప్లో ఉన్నాయి.
ఆ టైప్ ఆఫ్ మోడల్ లాగా ఉన్నాయి. ఎస్.
చాలా చాలా అందంగా ఉన్నాయండి. Very graceful, very elegant.
So ఇవన్నీ కూడా కొంచెం డిజైనర్ వేర్ శారీస్ ఉంటాయండి. Just tissue super net sari వస్తుంది విత్ కలంకారీ బోర్డర్ అనమాట.
చాలా ఎలిగెంట్గా ఉంది. ఇందులో వర్క్ కూడా ఉన్న ఇచ్చినట్టున్నారు దీని మీద ఏదో
కొంచెం హైలైటింగ్ చేయడానికి చక్కగా చిన్న గొలుసు కుట్టు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ కర్దానా వర్క్ ఇచ్చారు.
చమ్కీస్. ఈ చీర చాలా బాగుందండి. ఇది ఏం చీర ఇది?
ఇది కోరా సిల్క్ అండి. ఇది చక్కగా బెనారసీ డిజైన్ వచ్చింది, కోరా సిల్క్ శారీస్ అంటారు. ఇది కూడా జస్ట్ చాలా లైట్ వెయిట్ అండి. చూడండి మీకు కట్టేయచ్చు.
పెళ్ళిళ్ళ కట్టే హ్యాపీగా చాలా బాగుంది, బ్యూటిఫుల్. నా కన్ను దేని మీద పడింది తెలుసా డాక్టర్ స్పందన? ఆ రోల్ చేసిన చీరలు ఒకటి.
చెప్పండి. ఓకే, ఇది కూడా role చేసిన చీర అండి.
Because అదే అంటే దానిలో ఒక అందం వస్తుంది, ఒక గ్రేస్ వస్తుందండి అలా రోల్ చేసి పెట్టడం. ఇది చూడండి, అయ్యే బాబోయ్
ఇట్లా ఓపెన్ చేస్తుంటే ఇంకా ఏంటో ఏంటో లోపల ఉంది అని అనిపిస్తుంది. అసలు నైట్ టైం అయితే ఇంకా మీరు చెప్పక్కర్లేదండి, ఇది సో బ్యూటిఫుల్ యాక్చువల్గా.
ఎంత బాగుందో ఇది. బాబా బాబా, అసలు ఎలా ఉందంటే అన్నీ తీసుకెళ్ళిపోదాం అన్నంత బాగున్నాయి.
దీనికి చక్కగా మీరు చక్కగా మల్టీ కలర్ బ్లౌజ్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు ఎక్కువ ఏది పాపులర్ అండి? సిల్వర్ జరియా లేకపోతే కాపర్ జరియా, గోల్డా? అన్నిటికీ దేని ప్లేస్ దానిదేనా?
అన్నిటికీ ఉన్నాయి.
చాలా బాగుందండి. ఆ గ్రే విత్ that చాలా రేర్ కాంబినేషన్. ఆ గ్రే అండ్ దాని కింద ఉండే పింక్ కూడా చాలా బాగున్నాయండి. ఏం చీరలు అవి?
ఎస్ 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 ఇది కూడా డోలా సిల్క్ అండి. ఇది శారీ విత్ జరీ బార్డర్.
ఓ అవును,
ఇందాక మీరు అడిగారు కదా కాపర్ బార్డర్, కాపర్ జరీ, సో ఆ కాంబినేషన్లో వస్తుంది.
అసలు ఏమన్నా ఉందా ఇది? ఇది మామూలుగా కట్టుకుంటే party wear and ఎంత అసలు రిచ్ లుక్ ఉంది దానిలో, గ్రేస్ఫుల్గా ఉంది, చాలా ఎలిగెంట్గా ఉంది, చాలా బాగుందండి.
మంచి party wear sari లాగా ఉంది. ఎస్. ఈ శారీ వచ్చేసి బిన్నీ క్రేప్ అంటారండి. బిన్నీ క్రేప్ మీద మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అనమాట ఇది. సో దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా మనం సెపరేట్గా తీసుకోకర్లేదు కాంట్రాస్ట్ బ్లౌజ్.
అవును,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది విత్ బుటీస్ అండి. ఇదంతా
ఇవన్నీ మనకి ఆల్మోస్ట్ త్రీ బిలో.
అన్ని త్రీ Thousand below.
చాలా బాగుంది. ఇంకా ఉండబెట్టుకోలేక ఆ రెడ్ పళ్ళు చూపించారా? అది ఇదన్నమాట. ఇలా చీర విప్పుతూ ఉంటే అర్థమవుతుంది ఎంత బాగుంది చూడండి. ఇది కొంచెం బ్రైట్ బ్రైడల్ సారీ ఇది యాక్చువల్లీ.
మంచి బ్రైడల్ శారీ లాగా ఉంది,
కొంచెం బ్రైట్ కట్టే వాళ్ళకి
కొంచెం బాగా సెట్ అవుతుంది. పూజలకి కొంతమంది పూజలకి రెడ్డే ఉండాలి కావాలి అని అడుగుతారు, అలాంటి వాళ్ళకి కొంచెం బాగా సెట్ అవుతుందండి ఇది.
అవును, చాలా ఎలిగెంట్గా ఉందండి.
సో జూబ్లీ హిల్స్లో కానీ మనకి ఎక్కడైతే ఏ సర్వీస్ మనం ప్రొవైడ్ చేస్తామో ఇక్కడ కూడా సేమ్ అదే సర్వీస్ అండి. ఇక్కడ కొంచెం రేట్లు తక్కువగా ఉన్నాయి అని చెప్పి ఏ మాత్రం తీసుకోకుండా ఓన్లీ ప్రైస్ రేంజ్ జూబ్లీ హిల్స్లో ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఇక్కడేమో మనకి త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. అదొక్కటే డిఫరెన్స్.
ఓహో,
క్వాలిటీలో మాత్రం ఎక్కడ రాజీ పడలేదు.
అసలు
ఇది కూడా కోట అండి, టిష్యూ
మంచి కనకాంబరం కలర్,
కలర్. ఈ శారీ వచ్చేసి కంచి పట్టులో floral design, all over floral design అండి ఇది.
కంచిలో ఫ్లోరల్ డిజైన్, అది
కంచిలో సాఫ్ట్ సిల్క్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇది పట్టు చీర అండి. ఇది కంచి పట్టు చీర, టిష్యూ, మొత్తం ఆల్ ఓవర్ meenakari, అంత హెవీ ఉండదు.
పెద్ద చీర, కానీ it's not heavy.
వీవింగ్ ఎప్పుడన్నా మనకి బాగా చేస్తే అండి, ఇప్పుడు ఇవి వస్తున్నాయి, పవర్ లూమ్ వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కాకుండా మనకి శారీ ఎప్పుడైతే మనకి లూమ్కి పెడతామో హ్యాండ్లూమ్లో శారీ ఎప్పుడు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అదే ఇది అన్బిలీవబుల్ ప్రైస్. నేను ఎవరైనా గెస్ చేస్తారా అని నాకు, నేనైతే గెస్ చేసేదాన్ని కాను, అంత అన్బిలీవబుల్ బిలీవబుల్ ప్రైస్ ఇది.
ప్రైస్లో ఉంది.
దీనికి ఎంత గెస్ చేయగలుగుతారా? సరే, ఒకటి రెండు మూడు, దీని ప్రైస్ ఎంత అంటే ఇదిగో అది సంగతి.
సో ఇదంతా మీనాకరీ వర్క్ వస్తుంది. సో దీంట్లో కూడా చక్కగా మనకి బార్డర్లో కూడా వర్క్ వచ్చింది. హైలైట్ పార్ట్ ఏదో కడ్డీ బార్డర్ ఇచ్చేసి జరీ బార్డర్ ఇచ్చేసి అలా కాకుండా
వీటిని మెయింటైన్ చేయడం ఎలా స్పందన గారు? నాకు ఎప్పుడూ ఒక doubt.
Just wash, shampoo wash అండి, లేకపోతే డ్రై వాష్కి ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, పెట్టచ్చు,
షాంపూ వాష్ చేసేసి ఐరన్ చే డ్రై వాష్కి ఇచ్చి పెట్టేయచ్చు. అసలు నా చీరలు మాట మాటికి ఉతకక్కర్లేదు కదా, ఎస్పెషల్లీ ఒక Few times
అవసరం లేదు, అవసరం లేదు. Just just two to three hours అట్లా వేర్ చేసినప్పుడు మనం ఎండలో కొంచెం సన్కి డైరెక్ట్గా కాకుండా
అదే కొంచెం ఏరీ ప్లేస్లో పెట్టేసి చేసుకోవచ్చు.
షాడో ఉన్న ప్లేస్లో పెట్టి మనం చేసుకోవచ్చు.
ఇవన్నీ మీరు రీసెర్చ్ చేశారా? అంటే మీరు డెంటిస్ట్రీ నుంచి ఏమని
చేసామండి, ఎందుకంటే కస్టమర్స్ చాలా అడుగుతూ ఉంటారు, ఎట్లా చేయాలి మేడం, ఇది జరిగిపోతుంది, లేకపోతే బ్లాక్ అయిపోతుంది, దీన్ని ఎలా స్టోర్ చేయాలి, దీన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి అన్నీ అడుగుతారు. సో వాటన్నిటికీ మేము రెడీగా ఉండాలి కాబట్టి.
అంతే కదా.
యా యా కాటన్ శారీస్ అండి.
ఇదిగో వచ్చింది నా ప్రపంచం. ఇవన్నీ కాటన్స్, కంచి, చెట్టినాడు, ఇవన్నీ అసలు ఇవి దీని బ్యూటీ కూడా వేరు.
ఎస్, మంగళగిరి, ఇది మంగళగిరి అండి, Mangalagiri cotton sari with
అబ్బా, Mangalagiri creativity బాగా పీక్స్లో ఉంది ఇప్పుడు.
yeah shibori ప్రింట్.
ఎందుకంటే అదే షిబురి ప్రింట్.
ఇది బేసిక్గా ప్లెయిన్స్ వస్తాయి, ఇది shibori print with Kanchi border.
అవును,
ఇది
కొంచెం ట్రెండీగా కట్టాలనుకునే వాళ్ళకి.
డిఫరెంట్ కలర్స్ కలర్స్ మల్టీ కలర్. ఇవి ఇప్పుడు టీనేజర్స్ కూడా కూడా కట్టచ్చు చక్కగా, వాళ్ళు చక్కగా బెల్ట్ పెట్టుకుని లాంగ్ హ్యాండ్స్ పెట్టుకుని వాళ్ళు కూడా కట్టచ్చు.
అవును, ఆ గోల్డ్ ఏంటండి ఇక్కడ ఉత్త ప్యూర్ గోల్డ్ చూడండి ఇక్కడ పైన.
ఏదండి? ఎస్, ఇది టిష్యూ శారీ అండి. యాక్చువల్గా ఇప్పుడు మనం కోటా చూసాం కదా, కోటాలో టిష్యూస్.
ఇది టైమ్లెస్, Always timeless.
Yes,
అది కూడా చాలా బాగుంది. మీరు పైన చూసిన ఇవి కూడా చాలా కళకళలాడుతున్నాయి.
ఇవన్నీ కూడా టస్సర్స్ అండి. ఇవి టస్సర్స్లో కొంచెం పట్టు ఫినిషింగ్ టస్సర్ శారీస్.
దీని ధర జస్ట్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి సాంబా, ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు. ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలకి ఇంత రిచ్ సారీ దొరుకుతుంది ఎక్కడైనా?
మనం త్రిబుల్ నైన్ నుంచి చెప్పి స్టార్ట్ చేసాం, కానీ కొంతమంది కస్టమర్స్ ఇంకా కొంచెం పెట్టుబడి చీరలకు అని అడుగుతుంటే ఇంకా బెస్ట్ ప్రైస్లో కూడా కొన్ని కొన్ని కలెక్షన్ అవి కూడా ఉన్నాయండి. ఇది Mangalagiri sari with designer blouse concept అండి.
beautiful.
ఇది శారీ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, చక్కగా బ్లౌజ్ ఏమో ఫ్లోరల్. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి అన్నీ కూడా ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అండి. పట్టు పట్టు శారీస్ అన్నీ కూడా కంచి పట్టు, మీనాకరీ, సాఫ్ట్ సిల్క్, లేకపోతే బ్రొకెట్స్ కానీ టిష్యూ శారీస్ కానీ కాంట్రాస్ట్ అన్నీ ఉన్నాయి. సో ఈ కౌంటర్లో వచ్చేసి అన్నీ వన్ ల్యాక్ ప్లస్ శారీస్ అండి. ఇక్కడ ఇక్కడ వన్ ల్యాక్ ప్లస్ ఉన్నాయి.
బా, వన్ లాక్ ప్లస్. ఒక చీర చూడొచ్చా?
యా చూద్దాం.
ఒక వన్ లాక్ ప్లస్ చీర చూద్దాం. మామూలుగా బ్రైడల్ వేర్ తీసుకుంటారు కదా, ఎంత జాగ్రత్తగా పెట్టారండి అసలు.
అవునండి, అంటే వీటిని మెయింటెనెన్స్ చేయాలండి ఫస్ట్ థింగ్. అంటే మేము కస్టమర్స్ కూడా అదే చెప్తాం బేసిక్గా, ఇది కొంచెం వన్ ల్యాక్ కాబట్టి కొంచెం వాటికి తగ్గట్టు మెయింటైన్ చేయాలి మనం కూడా. ఇది one lakh fifty eight thousand.
ఈ జరీ అంతా ప్యూర్ ప్యూర్ ఉంటుందండి.
ఇది ప్యూర్ ఉంటుందండి. దీంట్లో two to three grams, four grams, అంటే కాస్ట్ పెరిగే కొద్దీ కాస్ట్ ఎందుకు పెరుగుతుంది అంటే దీంట్లో గ్రామ్స్ని బట్టి పెరుగుతూ ఉంటుందండి.
గోల్డ్, ఓహో
గోల్డ్ గోల్డ్ ఉంటుంది, దీంట్లో సిల్వర్ ఉంటుంది. దీంట్లో యూస్ చేసే థ్రెడ్స్ కూడా సిల్క్ థ్రెడ్స్ కూడా అంత ప్యూరిటీ యూస్ చేస్తాము.
చాలా బాగుందండి.
సో ఇది మీరు చూస్తే ఏదో పెయింట్ వేసినట్టు ఉంటుంది బార్డర్.
పర్ఫెక్ట్ ఫినిషింగ్ కదండి, ఎంత అందంగా ఉంది అసలు,
కడ్డీ బోర్డర్లు లేకపోతే జరీ బోర్డర్లు, మ్యాంగో ప్రింట్స్ అంతా కామన్ అయిపోయిందండి. ఉన్న వాటిల్లోనే the best. So ఈ శారీ వచ్చేసరికి మంచి లైట్ పింక్ కలర్ శారీ అండి. చక్కగా అక్కడక్కడ ఆరెంజ్ ఫినిషింగ్.
అలా మెరిసిపోతుంది.
అవును,
మిడ్ నైట్ ఎర్లీ మార్నింగ్ పెళ్ళిళ్ళు ఉంటాయి కదా, వాటికైతే సంగీత్కి కూడా చాలా.
సంగీత్ ఫంక్షన్స్కి లేకపోతే రిసెప్షన్స్కి చాలా బాగుంటుంది.
అవును, రిసెప్షన్ అది మెయిన్.
రిసెప్షన్స్కి చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా యూనిక్ పీస్ కొంచెం.
ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద చీరలు కొంటున్నారు కదండి,
యా యా ఆబ్వియస్గా అండి అడుగుతారు, వాళ్ళే వచ్చి అడుగుతారు నాకు వన్ ల్యాక్ ప్లస్ అయితేనే చూపించండి అని చెప్పి.
అంటే మళ్ళీ ఎక్కడ తగ్గేదేలే అంతే.
because వాళ్ళకి అర్థమవుతుంది
అదే అంటే పెట్టేటప్పుడు పెళ్లి కూతురికి ఇచ్చేటప్పుడు తగ్గేదేలే అంతే అన్నట్టు ఉండాలి.
ఇచ్చేటప్పుడు లేదు. అవునండి అవును. ఈ కలర్ కూడా మంచి ట్రెండింగ్ కలర్ అండి.
అదే
దీనికి లైట్ పింక్ బార్డర్, మీనాకరీ. ఇదంతా మనకి సిల్వర్ గోల్డ్ జరీ వచ్చింది. ఈ బార్డర్లో వచ్చేసి మీనాకరీ థ్రెడ్ వర్క్ వచ్చింది.
గార్జెస్. ఇది కూడా మనకు almost I think one lakh thirteen thousand, లక్ష పదమూడు వేలు.
thirteen thousand. ఇది కూడా చాలా యూనిక్ శారీ అండి. ఇది
బా, ఇది పైఠనీ బార్డర్ కదా ఇది?
ఇది ఇది ఆ డిజైన్ అండి. ఇది డిజైన్.
ఆ డిజైన్ అదే
తర్వాత లెహరియా డిజైన్ అనొచ్చు, క్రాస్ డిజైన్ అనొచ్చు, రంకాట్ అనొచ్చు.
టూ మచ్ ఉంది చీర అయితే.
బ్రైడల్స్కి అయితే పర్ఫెక్ట్ ఉంటుంది.
అలా ఉంటుంది అనమాట. నాకు ఎంత భయంగా ఉందో పట్టుకోవడానికి, ఎందుకంటే ఇది
మీకు షైనింగ్ అర్థమైపోతుంది ఆబ్వియస్గా, ఎక్కడ నలిగిపోతుంది అని.
అది అంత బాగుంది.
ఇది నైంటీ టూ థౌసండ్ అండి.
నైంటీ టూ, ఇంకా ఒక ఎనిమిది వేలు తగ్గింది కానీ బట్ రేంజ్ ఏం తగ్గలే, అంత బాగుంది అది.
ఎస్, బట్ స్టిల్ ఇక్కడ ఉంది. Yes, just parrot green with dark green వస్తుంది డిజైన్.
super సూపర్.
చెక్స్ విత్ కొంచెం యూనిక్ డిజైన్స్. మీకు ముందే చెప్పాను కదా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంతా యూనిక్గా ఉండాలి.
ఇది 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 ఇది
యూనిక్గా ఉంటేనే మన స్టోర్లోకి వస్తుందండి అది.
ఇది చూడకుండా ఎలా ఉంటాం? అవును. బా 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 బా,
ఇది మొత్తం గోల్డ్ అండి, Gold with red border.
ఇది కథ. అది బంగారం షాప్ ఒంటి మీద వేసుకున్నట్టుంది అంతా.
ఈ చీర బంగారానికి చుట్టుకున్నట్టే ఉంటుంది.
కాదు, దీని మీద ఏం జ్యువెలరీ వేసుకోవాలని పెద్ద క్వశ్చన్, ఎందుకంటే దీని మీద బంగారం ఎలా అంటే అంత రిచ్గా.
డైమండ్స్ డైమండ్స్ బాగుంటాయి, విక్టోరియన్ పోల్కి బాగుంటాయి.
ఓ, దీని మీద డైమండ్స్ వేసుకోవాలి.
ఇది సిక్స్టీ ఫోర్ అండి,
చాలా సర్ప్రైజింగ్ ఇది సిక్స్టీ ఫోరే.
సిక్స్టీ ఫోర్ ఉంది. ఎస్,
అది అందరూ హ్యాపీ కస్టమర్స్ కనిపిస్తున్నారు.
కనిపిస్తున్నారు.
చాలా చీరలు బిజీ బిజియెస్ట్ టైం ఎప్పుడు డాక్టర్ స్పందన షాప్లో?
ఎస్, బిజియెస్ట్ టైం అంటే కొంచెం after after lunch after lunch కొంచెం నైన్ వరకు ఫుల్ బిజీ ఉంటుందండి, బిజీ ఉంటుంది, బాగా వస్తారు అప్పుడు.
After lunch ఇంకా ఫుల్ బిజీ. కానీ బెస్ట్ బెస్ట్ థింగ్ ఏంటంటే చాలా మంది సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు.
ఉన్నారు, అవును, అందరూ కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నారు.
సో మనకి మనం వెయిట్ చేయక్కర్లేదు రాగానే.
We are very happy with the స్టాఫ్.
అవునా, అంత మీ ప్యాషన్ కనిపిస్తుంది.
Yes, <laughs> thank you.
How do you feel మీరు ఈ వారాహి సిల్క్స్ అని ఈ స్టార్ట్ చేసిన తర్వాత ఏ కైండ్ ఆఫ్ ఫుల్ఫిల్మెంట్ ఫీల్ అవుతారు మీరు?
కస్టమర్ వచ్చి బాగుందని చెప్తారు కదండి, అప్పుడైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. అంటే మనం స్టోర్ పెట్టేసామా, పది చీరలు తెచ్చేసామా అని కాకుండా కస్టమర్ వచ్చి ఇది బాగుందండి, లేకపోతే దీంట్లో రిపీట్ చేయండి, దీంట్లో ఇంకా కొన్ని కలర్స్ కావాలి, ఈ శారీ చాలా బాగుంది, వాళ్ళు కొంతమంది ఫొటోస్ కూడా పంపిస్తారు. అప్పుడు నిజమైన హ్యాపీ అంతే కదండి.
అది కనిపించిపోతుంది మీ ప్యాషన్. అండ్ ఇంకా కూడా మీరు I think నాకు అనిపిస్తుంది, నా గట్ ఫీలింగ్, మీరు అతి త్వరలో చాలా చోట్ల షోరూమ్స్ పెట్టాల్సిన అవసరం వచ్చేస్తుందని, ఎందుకంటే మా ఏరియాలోకి రండి అని అంటారు.
పెట్టేయాలండి. అవును, అవునండి.
కానీ ఇంత పెద్ద బిజినెస్,
కస్టమర్స్ అందరూ కూడా అడుగుతున్నారు ఎప్పుడు పెడతారు, ఎక్కడికి వస్తారు, నెక్స్ట్ ఎక్కడ అని చెప్పి. సో
ఈ బిజినెస్ మేనేజ్ చేయడం ఎట్లా ఎలా చేస్తారు స్పందన గారు? అంటే మీకు ఇది అంటే మీరు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, డెంటిస్ట్రీ అంటే దాదాపు మీరు డాక్టర్, బేసికలీ డాక్టర్ అయ్యుండి మీరు ఈ స్కిల్స్, ఈ చిట్కాలు ఎలా నేర్చుకున్నారు?
బై అవును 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 అవునండి, అవును. అది అయితే మా హస్బెండ్ దగ్గర నుంచి అండి.
అంతేనా? ఆయనంతా
మా హస్బెండ్ ఇంటూ గోల్డ్ జ్యువెలరీ బేసిక్గా. సో ఆయన సపోర్ట్ తోనే బ్యాక్ ఎండ్ అంతా మొత్తం మా హస్బెండ్ చూసుకుంటారు, organising, marketing, everything.
ఎలా రన్ చేయాలో అన్నీ ఆయన దగ్గర.
I'm into the purchasing, the customization, everything మొత్తం saris.
But hats off to you for pursuing your passion.
<laughs> Thank you,
మీకు ఇష్టమైన పని చేయడం అనేది చాలా గొప్ప విషయం. తద్వారా I think ఇష్టమైన పని బాగా చేస్తాం కాబట్టి Varahi Silks Kukatpally three floor showroom అయితే నిజంగా అసలు amazing, too good.
thank you అండి. అవును, thank you, thank you, thank you so much అండి.
ఇంకోసారి నేను గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళబోతున్నా, ఎందుకంటే ఇంకో లుక్ వేసుకోవాలని నాకు.
పదండి. <laughs> అంటే ఎంత చూసినా తనే తీరట్లేదు.
వెళ్దామండి, తనివి తీరట్లేదు, కొన్ని చీరలు ఉండిపోయాయని ఉంది అనమాట. మరి అన్ని కెమెరాలు చూపించిన టైం ఉండదని అది.
<laughs> అవునండి.
So but it was wonderful talking to you today, Spandana గారు.
Okay, thank you, thank you so much అండి.
కిందకి వెళ్ళొచ్చా?
ఎస్.
రైట్.